హన్మకొండ జిల్లాలోని జులైవాడలో నెలకొన్నటువంటి శివ పార్వతి గజానన యువ మండలి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి గణేష్ మండపం వద్ద మనం ఉన్నాము. ఇందులోని ప్రత్యేకత ఏమిటంటే కేవలం ఈ విగ్రహం మట్టితో మాత్రమే తయారు చేయబడింది. అంతేకాకుండా మిషన్ సింధూర్ అనే ఒక స్ఫూర్తితోటి ఒక ప్రతిమను నెలకొల్పి వారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క వినాయకుడిని ఇక్కడ నెలకొల్పడం జరిగింది. ఈ యొక్క యువ మండలి నిర్వాహకులతో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
జై గణేష్.
మీరు ఇక్కడ వినాయకుడిని ఎన్ని సంవత్సరాల నుంచి నిలబెడుతున్నారు? పోయినసారి కంటే ఈసారి ప్రత్యేకత ఏమిటి? అదేవిధంగా ఈ యొక్క గణేష్ మండపం వద్ద మీరు ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు?
ఇక్కడ సర్కిల్లో, జులైవాడ సర్కిల్లో గత పదహారు సంవత్సరాల నుండి vinayaka గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. మన ఇప్పుడు త్రీ ఇయర్స్ నుండి మాత్రం మనం మట్టి విగ్రహాన్ని ప్రిఫర్ చేస్తున్నాం. జై జవాన్ జై కిసాన్ అన్న సిచ్యువేషన్తో ఇప్పుడు ప్రత్యేకంగా మనకు మొన్న ఆపరేషన్ సింధూర్ ఏదైతే జరిగిందో దాని గురించి మనం ఇక్కడ ఆర్మీ మూసికని చేపించడం జరిగింది. అట్లాగే మన అగ్రికల్చర్ని, మన వ్యవసాయదారులని అందరినీ దృష్టిలో పెట్టుకొని మనకు చూడడానికి మట్టి విగ్రహంలా కనిపించకపోయినా కూడా మొత్తం మట్టి విగ్రహంతో చేపించి అందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నాం మేము.
యువ మండలి ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు మీరు?
ఇక్కడ వచ్చేసి నవరాత్రుల్లో లేడీస్కి కానీ పిల్లలకు కానీ అందరినీ దృష్టిలో ఉంచుకొని లేడీస్కి కుంకుమ పూజ అన్నంగా వాళ్ళకి ముగ్గుల పోటీలు, దాండియా డ్యాన్స్ ప్రోగ్రాంలు, ఇవన్నీ పిల్లలకి డ్యాన్స్ ప్రోగ్రాంలు, మ్యూజికల్ చైర్లు, డ్రాయింగ్ కాంపిటీషన్లు అన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. పిల్లలను కూడా దృష్టిలో పెట్టుకొని అన్ని ప్రోగ్రామ్స్ వాళ్ళకు అనుగుణంగా, ఎందుకంటే vinayaka chavithi అన్న సిచ్యువేషన్ ఏదైనా ఉంది అంటే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది పిల్లలు, ఎంజాయ్మెంట్ పిల్లలు చేస్తారు కాబట్టి ఖచ్చితంగా కూడా వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ప్రోగ్రామ్స్ కూడా అన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది ఇక్కడ.
చూశారు కదా, ఈ జులైవాడలో నెలకొన్నటువంటి యువ మండలి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి గణేష్ నవరాత్రి ఉత్సవాల భాగంగా భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు కాకుండా ఓన్లీ మట్టి గణపతులనే నిర్వహించాలనేటటువంటి సదుద్దేశంతో వీళ్ళు ఒక మిషన్ సింధూర్ లాంటి కార్యక్రమాల స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు ఒక ప్రతిమను ప్రతిష్ఠించి ఈ యొక్క హన్మకొండ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఒక మంచి చక్కటి మెసేజ్ ఇవ్వడం జరిగింది. కెమెరామెన్ సాయితో అహ్మద్, warangal darshan టీవీ, హన్మకొండ.